ఇన్ని అపార్ట్మెంట్లు హైదరాబాద్లో ఉన్నాక వాస్తు గురించి మాట్లాడకూడదు ఇంకా అసలు. అది దీనికి పనిచేయదు. పూర్వం ఎకరం దొడ్డి ఎకరం ఇల్లు ఉన్నప్పుడు పుట్టిన వాస్తు అది. అప్పుడు వర్తించే వాస్తు ఇప్పుడేమిటి? గజం చోట్లేదు బయటకు వద్దామంటే ఇప్పుడేమిటి వాస్తు? దాన్ని పట్టుకొచ్చి ఇప్పుడు పెట్టుకుని మనం బాధపడుతున్నాం ఇక్కడ. అలాగే దక్షిణ వైపు తెరిపి పెట్టుకోమన్న గాలి వస్తుంది. దక్షిణ వైపు ఇంత తెరిపి పెట్టుకున్నాక సింహద్వారం ఎలా పెట్టుకుంటారండి? అక్కడ తెరుపున చోట సింహద్వారం పెట్టుకుంటారా? అందుకని మనకి తూర్పు ముఖం అనేది వచ్చింది. ఎందుకంటే భారతదేశ భూభాగమే మీకు తూర్పుగా తిరిగి ఉంది. ఉష్ణోగ్రత మనకి ఇతర దేశాల కంటే మనకి ఎక్కువ. సూర్యుడు ఇక్కడ ఎక్కువసేపు ఉంటాడు మన దేశంలో. మన అదృష్టం అది నిజం చెప్పాలంటే. అందుకని తూర్పు ముఖంగా మనకి మంచిది. ఎందుకంటే వెలుతురు వెంటనే పెందరాళ్లే వస్తుంది, ఎక్కువసేపు ఉంటుంది, ఇంటికి ఆరోగ్యానికి గాలికి మంచిది. వ్రతాలు నోములు చేస్తే తూర్పుగా తిరిగి చేయమనేది. పూర్వం కరెంట్ లేదు, ట్యూబ్లైట్ లేవు, ఆముదం దీపాలు అస్తమానం పెట్టుకోలేరు. ఈ ముహూర్తాలన్నీ తెల్లరగట్ట ఉంటాయి. శనివారం దుర్ముహూర్తం తప్పితే మిగిలిన రోజులు ముహూర్తాలు తెల్లారగట్ట ఉంటాయి. ఆ తెల్లారగట్ట కూర్చొని తూర్పుగా మొదలు పెడితే ఒక అరగంటలో వెలుతురు పడుతుంది. కాస్త అగిపెట్టుందో ఆముదం ఎక్కడుందో కనపడుతుంది. అందుకని తూర్పుగా జరిగితేనే శుభం జరుగుతుంది, ఉత్తరంగా జరిగితే జరగదని ఎక్కడా లేదు. దానికి దీనికి సంబంధం ఇదంతా vastu is nothing but engineering. గాలి వెలుతురుకు సంబంధించిన విషయం తప్పితే అక్కడ ఎవరు దేవతలు అంటే మనకు ఢామ్ అనడానికి ఏం లేదు అక్కడ. అలా మార్చేయకూడదు శాస్త్రాన్ని. అది ఇంజనీరింగ్, భౌతికం అది. దాని భౌతికాన్ని కూడా మనం ఏదో మతం చేసి పారేశారు కానీ పిచ్చి నమ్మకాలు బయలుదేరాయి, అంతే తేడా. మరి అందుకే అమెరికాలో మీకు దక్షిణం వాస్తు అండి, దక్షిణముఖంగా ఉంటాయి ఇళ్ళని. ఎందుకంటే వాళ్ళ నిర్మాణాలు వేరు, వాళ్ళ వ్యవహారం వేరు. అక్కడ దక్షిణమే ఉంటాయి. ఈ ఆచారాన్ని బట్టి పద్ధతిని బట్టి మారతాయన్నీ కూడా. దక్షిణామూర్తి స్తోత్రం ఉందే, దక్షిణామూర్తి దక్షిణంగానే ఉంటాడే, మరి అది శుభమే కదండి. దక్షిణ దిక్కు వాస్తు మనకి పనికిరాదంటాం. ఎందుకో తెలుసా? దక్షిణ దిక్కున మలయ పర్వతం ఉందమ్మా, మంచి గంధపు గాలు మనకి మన మనకి మూడు పక్కల సముద్రం ఉంది, ఉత్తరపు దిక్కున హిమాలయ పర్వతం ఉంది. అందుకని దక్షిణం తెరిపి వదులుకోమంటారు, తెరిపి బాగా వదిలేయమంటారు. ఎందుకంటే మలయ పర్వతం నుంచి మంచి గంధపు చెట్ల నుంచి వచ్చే గాలి చల్లగా మనకి తగులుతుంది. పూర్వం, ఇప్పుడు కాదు. పక్కన ఎంత పొడుగు అపార్ట్మెంట్కి వచ్చాక తగిలే గాలి ఏం లేదు. ఇప్పుడు వాస్తే అనవసరం అసలు, అది పిచ్చి నమ్మకం.